Media, my GHMC staff, and all present. Good morning to one and all. As my term as GHMC mayor comes to an end, I want to speak directly to you from the heart. Working alongside you have been one of the most meaningful parts of this journey. We did not always agree, and this is the nature of true leadership. But even in our differences, I always felt your commitment to this city and to the people we serve. Your voices, your debates, and your dedication help shape better decisions and a stronger city. I am deeply grateful for your cooperation, your honesty, and your willingness to put the city above all personal interests. Together, we faced difficult moments and celebrated important achievements. Those shared experiences will stay with me forever. Thank you for your support, your guidance, and your service. As I step down from this office, I do so with respect and gratefulness for each one of you. I wish you all luck, unity, and strength as you continue the important work. May you always lead with courage and compassion. Thanking each one of you once again for walking the journey with me. Lastly, if I have hurt anyone's feelings in the last 5 years, I am sorry. May God bless you all in your future endeavors. Thank you. Namaste. I would like to say about Vanga Madhusudan. Champapet Division BJP Corporator Shri Vanga Madhusudan Reddy గారి అకాల మరణం నన్ను తీవ్రంగా కలిచివేసింది. ఆయన ప్రజాసేవకు అంకితమైన జీవితం, స్నేహశీలత, సమాజ సంక్షేమం కోసం చేసిన అవిశ్రాంత కృషి ఎప్పటికీ గుర్తుండిపోతాయి. చివరి శ్వాస వరకు ప్రజలకు అంకితమైన ఆయన సేవలు అమరణం. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ తరపున ఆయన కుటుంబ సభ్యులకు, మిత్రులకు, అనుచరులకు నా హృదయపూర్వక సంతాపం తెలియజేస్తున్నాను. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాను. Now we will actually, I have another one. Budget meeting తర్వాత ఒక టేబుల్ ఐటమ్ మీ ముందు పెట్టడం జరుగుతుంది. మీ ఆమోదం తెలపవలసిందిగా నా విజ్ఞప్తి. If somebody wants to start with the condolence, first we'll just have 2 minutes of silence. అందరు కూడా నుంచుండి.
Thank you. Vanga గురించి ఎవరు మాట్లాడారు?
వంగ మధుసూదన్ రెడ్డి తన జీవితంలో ఎంతోమందికి ఒక గుడిగిడ కట్టడం జరిగింది. అదేవిధంగా ప్రతి బీదవానికి ఎంతో సాయం చేసుకుంటా ఇంతకుముందు కౌన్సిలర్గా గెలవడం జరిగింది. తర్వాత ఒకసారి కార్పొరేటర్ చిన్న 100 ఓట్లతో ఓడడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా కార్పొరేటర్ వండుకుంటూ ప్రజల మధ్యలో ఎంతో అన్యోన్యంగా ఉండి ఆయన కార్పొరేటరు డివిజన్లో కూడా ఎన్ని వర్కులు మేయర్ గారితో కూడా కొట్లాడి నాకు ఈ వర్క్ కావాలి, నా డివిజన్కి ఈ విధంగా కావాలి, అదేవిధంగా బీజేపీ ఎంతమంది సభ్యులు ఉన్నారో ఒక అండగా ఎట్టి పరిస్థితుల ఫైటర్గా ముందుకు పోయి ఏ విధంగా తీసుకురావాలి, ఏ విధంగా మనము ఫండ్స్ తీసుకురావాలి. అదేవిధంగా కమిషనర్ గారితో కూడా 2-3 సార్లు ఫైటింగ్ చేసినప్పుడు కూడా నేను కూడా రావడం జరిగింది. మా డివిజన్స్ కూడా ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండాలని అంత ఫైట్ చేసిన క్యాండిడేట్ ఈరోజు మనలో లేకపోవడం ఆయన మనశ్శాంతి కలగాలని వాళ్ళ కుటుంబ సభ్యులు ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ, అదేవిధంగా వాళ్ళకు మనోధైర్యం ఇవ్వాలని భగవంతుని ఆశీర్వాదం కోరుతున్నాను.
మేడం, చాలా బాధాకరం ఈరోజు ఈ ఒక సభలో ఈ విధంగా మాట్లాడాల్సి చాలా బాధాకరం మేడం. వంగ మధుసూదన్ రెడ్డి గారు వారంటేనే ఒక బ్రాండ్, ఒక ఫైటర్. గత 1995 నుంచి నేను ఆయన భారతీయ జనతా యువమోర్చలో పనిచేయడం జరిగింది మేడం. వారు వైస్ ప్రెసిడెంట్గా చేయడం జరిగింది, నేను సెక్రటరీగా చేయడం జరిగింది. ఆ తర్వాత 2000 సంవత్సరంలో వారు కాంగ్రెస్కి వెళ్ళి కౌన్సిలర్ గెలవడం జరిగింది, నేను బీజేపీకి వెళ్ళి కౌన్సిలర్ గెలవడం జరిగింది ఎల్బీనగర్ మున్సిపాలిటీలో. ఆయన ఎప్పుడు కూడా కౌన్సిల్లో కూడా ప్రజా సమస్యలపైన నిరంతరం పోరాటం చేసే వ్యక్తి. ఎప్పుడు కూడా అధికారులు ఏమైనా తప్పుదనం చేస్తే వారికి ఈ విధంగా ఉన్నది అని చెప్పడం వ్యక్తి. పాలక వర్గాన్ని కూడా ప్రజా సమస్యల్లో నిలిచే వ్యక్తి. అంతేకాకుండా మేడం, ఆ తర్వాత 2020లో మళ్ళీ మేమిద్దరం కూడా ఒకటేసారి మళ్ళీ కార్పొరేటర్గా గెలవడం జరిగింది మేడం. అయితే వారి యొక్క చరిత్ర కూడా మీరు చూడండి. రాజకీయ నాయకులు కడుపులో విషం పెట్టుకొని బయటకి నవ్వుకుంటూ మాట్లాడే రాజకీయ నాయకులు ఉండే పరిస్థితిలో వారు ఉన్నది ఉన్నట్టు ఖచ్చితంగా ఇది తప్పు మీరు చేసింది, ఇది ఒప్పు అని చెప్పే గొప్ప నాయకుడు వంగ మధుసూదన్ రెడ్డి మేడం. అలాంటి వ్యక్తి ఎప్పుడు కూడా ఏమో కార్పొరేటర్ అయినా కూడా నిత్యం ప్రజల గురించే పోరాటం చేస్తారు. మన కౌన్సిలర్ ఎన్నో సమస్యలు మనకు ఆయన ఎత్తి చూపడం జరిగింది. ఈరోజు ఆ రోజు ఇదే గత సంవత్సరం బడ్జెట్ల 1000 కోట్లు అంటే యాడ్ ఏజెన్సీ ఏదన్నా సబ్జెక్ట్ ఉంటే దాన్ని టోటల్గా మొత్తం కూడా ఆధారతలతో పెట్టే వ్యక్తి ఆయన. ఆ రోజు మనకు చెప్పడం కూడా జరిగింది. దాని కమిటీ కూడా మనం వేయడం జరిగింది యాడ్ ఏజెన్సీ సబ్జెక్ట్. అదేవిధంగా శానిటేషన్ సంబంధించినది కూడా మొన్న కూడా రీసెంట్గా వారు మాట్లాడడం జరిగింది. ఏమని అంటే ఈ కిలోమీటర్స్ ద్వారా వాళ్ళకి ఇబ్బంది సిబ్బంది అవుతున్నది అది కూడా మీకు చెప్పడం జరిగింది. అంతే విధంగా ఈరోజు టూరిజం సంబంధించి కూడా ఆయన కోరిక, కర్మంగర్ దేవాలయం ఎంతో పెద్ద చరిత్ర గల దేవాలయం, అక్కడ అది కూడా టూరిజంలో మనం యాడ్ చేయాలని చెప్పడం కూడా ఆయన జరిగింది. ఎప్పటికి మాకు ఒక శబ్దం వినబడుతుంది మేడం, వంగ మధు గారు అక్కడ కూర్చొని లేస్తుంటే మీరు మధు గారు మధు గారు అని అంటా ఉంటారు. అది ఇప్పటికీ ఈ సభలో అది వింటున్నాం. కానీ ఏదేమైనా కానీ చాలా బాధాకరం మేడం. చరిత్రలో ఎల్బీనగర్ ప్రజల చరిత్రలో, గ్రేటర్ చరిత్రలో వంగ మధుసూదన్ అనే పేరు ఎప్పుడు మర్చిపోలేని వ్యక్తి. అదేవిధంగా వారిని ఎప్పుడు మనం గుర్తున్నా వారి ఆత్మకు సాధించాలని, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి దేవుని ప్రార్థించిన అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.